మన సినిమాటోగ్రాఫర్ గారు మాట్లాడారు అలాగే మన రామకృష్ణ గారు మోనికా గారు మాట్లాడారు ఇంతమంది మాటలు విన్న తర్వాత ఒకసారి మీ మాట ఇక్కడ ఉండేటువంటి నాలాంటి యూత్ వినాలనుకుంటున్నారు కెన్ యూ ప్లీజ్ అందరికీ నమస్కారం ఎప్పుడైనా స్టేజ్ ఎక్కితే అందరూ బాగున్నారా ఎలా ఉన్నారు అని అడగాలనిపిస్తుంది కానీ పుష్ప విషయానికి వస్తే మాత్రం మీరు చెప్పక్కర్లేదు ఎందుకంటే తగ్గేదేలే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ ఆల్ ఆఫ్ యూ ఐ నో మీరందరూ మీరందరు కాదు ఫస్ట్ మా వైల్డ్ ఫైర్ని రమ్మనండి మాట్లాడండి అనే వెయిట్ చేస్తూ ఉంటారు అండ్ ఐమ్ షోర్ బట్ సీ దట్ కమింగ్ అంటే మా అల్లు అర్జున్ గారికి శ్రీవల్లికి ఇవన్నీ అలవాటు అయినట్టు మాకు అవ్వలేదు ఇట్స్ కైండ్ ఆఫ్ స్కేరీ ఎనీవే థ్యాంక్ యూ స్టే వై పుష్ప సినిమా ఫస్ట్ టైం నేను అడిగి మరీ తీసుకున్న క్యారెక్టర్ ఐ విల్ ఫర్ ఎవర్ బి గ్రేట్ఫుల్ ఫార్ అల్లు అర్జున్ గారు ఐ విల్ నెవర్ ఫర్ గెట్ ఇంత అక్కడ నుంచి అక్కడ నుంచి కనిపించలేదు థ్యాంక్ యూ సో మచ్ సార్ మీకు ఎంత థ్యాంక్స్ చెప్పినా తక్కువే అవుతుంది ఐ వుల్ మేక్ షూర్ ఎవ్రీ ఆపర్చునిటీ ఐ విల్ థ్యాంక్ యూ అండ్ సుఖు సార్కి థ్యాంక్ యూ చెప్తే ఆయన మళ్ళీ నాకు రెస్పాండ్ అవ్వరు అనుకుని నేను ఇప్పుడే చెప్పట్లే ఇంకా చాలా వైల్డ్ ఫైర్ లాగా స్ప్రెడ్ అవ్వాలి సుఖు సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ నాకు స్టేజ్ ఎందుకో పుష్ప విషయంలో స్టేజ్ ఎక్కితే ఎంత కష్టపడ్డారో అందరూ చెప్పేస్తే అందరు ఎమోషనల్ అయిపోతారని భయంతో నేను ఎక్కువ మాట్లాడాలనుకోవట్లేదు బట్ అందరికంటే మీ లాగే నేను కూడా డిసెంబర్ ఫిఫ్త్ గురించి చాలా చాలా వెయిట్ చేస్తున్నాను ద బ్యూటీ ఆఫ్ సుకుసస్ ఫిల్మ్ మేకింగ్ అంతే ఎవ్రీ యాక్టర్ ఆల్సో ఎంజాయ్స్ ది ఫిల్మ్ లైక్ యు ఆల్ నార్మల్గా అందరి సినిమాల్లో అని తెలిసిపోతుంది ఏమవుతుంది తెలుసులే టెక్నికల్గా చూడొచ్చు బట్ హీ డజన్ డిసప్పాయింట్ వన్ సింగిల్ మూవీ లవ్ అట్ ఆల్ సో ఐ రియలీ లుకింగ్ ఫార్వర్డ్ సుకు సార్ థ్యాంక్ యూ ఫర్ మేకింగ్ మీ అ పార్ట్ ఆఫ్ యువర్ ఫిల్మ్స్ థ్యాంక్ యూ ఫర్ అలవింగ్ మీ టు బీ దాక్షాయిని ఈరోజు మా మంగళం సీను మా ఏమంటారు మా ఇంటైనా మిస్సింగ్ ఎందుకో నేను కూడా షాక్లో ఉన్నా అని తెలీదు Um, and I had a great time shooting with. Banigar to chala takku combinations zuna kuda. My major scenes were with uh, uh, of course Mangalam Sino Sunil Garu and uh, Fahad Fasil Garu, Shekhawat Garu. Uh, I had great learning on the sets with you, uh, and uh, Brahmaji Garu. You all are missing today. Anyway, I already miss shooting uh, Pushpa. Uh, Apre I can feel Shivali. Uh, aka rashmika mandana seven years career i've been watching following uh, how she's been flying throughout full heart soul petty. she's uh, actually anta kashta padan for where she is and the kind of hard work she's putting in but she made it a point that she reaches out to everybody and uh, you deserve all the love that you get rashmika and what <laughs> సో ఐ విష్ యూ ఓన్లీ గుడ్ రష్మికా అండ్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ ఇఫ్ హైవ్ మిస్డ్ అవుట్ ఎనిబడి హౌ కెన్ ఐ మిస్ యూ ఐ హోప్ యూ గేవ్ మీయలీ ఈవిల్ ట్రాక్ యూ డి గివ్ ఎన్ ఈవిల్ ట్రాక్ ఫర్ ఈవిల్ దాక్షాయిని థ్యాంక్ యూ థ్యాంక్ యూ ది మీ టెన్షన్ ఎక్కువగా ఉంది ఎక్కడికి వెళ్ళినా ఓకే వినిపిస్తుందా మయకే అంటే బోనోలాగ్లా అయిపోతుంటాను సో అండ్ కుబా సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ షోయింగ్ మీ ద బెస్ట్ యాంగిల్స్ ఆఫ్ మైండ్ ద ప్రాపర్ టేకింగ్ ఆఫ్ ద లైటింగ్ అండ్ ఎవ్రీథింగ్ థ్యాంక్ యూ ఈ సెట్లో పుష్ప పుష్పాలు చుక్ సార్ ఎవ్రీథింగ్ ఐ మై ఐ గెట్ టు మీట్ ఆల్ దర్ఫెక్షన్స్ అండ్ ఐ గెట్ టు వర్క్ విత్ ఆల్ ద పీపుల్ హూ గెట్ బెటర్ అండ్ బెటర్ డే బై డే థ్యాంక్ యూ సో మచ్ అండ్ నేను చెప్పినవన్నీ వన్ హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అని మీరు డిసెంబర్ ఫిఫ్త్ స్టాంప్ వేస్తారు బ్రాండ్ లాగా సో ఐ వల్ ఎక్సైటెడ్ ఫర్ డిసెంబర్ ఫిఫ్త్ ఎందుకంటే పుష్ప అంటే చెప్పరా పుష్ప అంటే ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ సీన్ థియేటర్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ చాను థ్యాంక్ యూ అండ్ డిసెంబర్ ఐదో తారీఖున థియేటర్లో కలుద్దాం ఎస్ ఓకే సో శ్రేయస్ గ్రూప్ ప్రౌడ్లీ ప్రెజెన్స్ టుడేస్ పుష్ప